Karimnagar లోని సిద్దార్థ విద్యార్థులు విజయభేరి మ్రోగించారు. నగరంలోని మంకమ్మతోట, భగత్ నగర్ బ్రాంచ్లకు చెందిన సిద్దార్థ స్కూల్స్ విద్యార్థులు 27% మంది విద్యార్థులు 550కి పైగా మార్కులు సాధించగా 70% మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. 584, 582, 581, 580, 579లతో అత్యుత్తమ మార్కులు సాధించారని పాఠశాల చైర్మన్ దాసరి శ్రీపాల్ రెడ్డి అన్నారు. ఈ విద్యా సంవత్సరం మొత్తం 409 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 100% ఉత్తీర్ణతతో విజయ ప్రభంజనం సృష్టించారని చెప్పారు. ఈ విజయానికి కారణమైనటువంటి విద్యార్థులను, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను అభినందించారు. ఈ యొక్క విజయానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల చైర్మన్ దాసరి శ్రీపాల్ రెడ్డి, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Any more children can come. పిలవంటారా? ఈరోజు వెలువడినటువంటి SSC 2024-25 results Siddhartha high school పిల్లలు చాలా అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. ఎవ్రీ ఇయర్ లాగా అత్యధిక మార్కులు 584తో పాటు దాదాపు 70% మంది విద్యార్థులు, 409 మంది పిల్లలు సిద్ధార్థ విద్యా సంస్థల నుండి అపేర్ అవుతే 288 మంది పిల్లలకి 500 పైన మార్కులు రావడము అనేది చాలా చాలా ఆనందించదగినటువంటి విధము.